అందరికీ నమస్కారం. Welcome to our channel. మీకు ఎప్పుడైనా గుళ్ళో ఒక విగ్రహాన్ని చూశాక అలానే చూస్తూ వీలైనంతసేపు అక్కడే నిలబడిపోవాలి అనిపించిందా? ఈరోజు మన టాపిక్ అదే, తిరుమల. భారతదేశంలో దాదాపుగా ఇరవై ఐదు లక్షలకు పైగా ఆలయాలు ఉన్నాయి. అందులో క్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లాంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలు వెయ్యికి పైనే ఉన్నాయి. కానీ ఎక్కడా ఏ గుడిలోనూ లేని ఆకర్షణ తిరుమలలోనే ఉండడానికి కారణం ఏంటి? కలియుగం అంతమయ్యే వరకు నేనే స్వయంగా ఈ తిరుమలలో కొలువుంటాను అని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే మాట ఇవ్వడం. పద్దెనిమిది పురాణాలలో ఒకటైన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. అంతేకాదు, సత్యయుగానికి నారసింహుడు, త్రేతాయుగానికి శ్రీరాముడు, ద్వాపరయుగానికి శ్రీకృష్ణుడు, కలియుగానికి శ్రీనివాసుడు, వీళ్ళే ఈ యుగాలకు అధిపతులు అని కూడా ఇదే స్కంద పురాణంలో రాయబడింది. అందుకే మన పెద్దవాళ్ళు ఈ కలియుగంలో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా తిరుమలకు వెళ్ళాలి అని చెప్తారు. అయితే రెండు వందల కోట్ల సంవత్సరాల చరిత్రలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువుంటున్న ఈ తిరుమల గురించే ఈరోజు నేను మీ కళ్ళకు కట్టినట్టు చెప్పబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల చరిత్ర వరాహస్వామితో మొదలవుతుంది. హిరణ్యాక్షుడి నుండి తనను రక్షించుకు యథాస్థానంలో పెట్టిన వరాహస్వామిని భూదేవి తనను వివాహం చేసుకోమని, తనతో పాటు ఎప్పటికీ ఈ భూమి మీదే ఉండిపోమని కోరింది. భూదేవి కోరికను అంగీకరించిన వరాహస్వామి ఆదిశేషుని వెంటనే భూమి మీదకు రమ్మని, తన నివాస స్థలంగా మారమని ఆదేశిస్తాడు. అలా వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చిన ఆ ఏడు తలల ఆదిశేషుడే ఈ ఏడు కొండలుగా మారి వరాహస్వామిని నివాస క్షేత్రంగా ఏర్పడ్డాడు. అందుకే ఈ ప్రాంతాన్ని శేషాచలం అనే పేరుతో పిలుస్తారు. అయితే అలా ఏర్పడ్డ శేషాచలం మీద వరాహస్వామి విగ్రహ రూపంలో కొలువు తీరుతాడు. భార్యలైన భూదేవి, శ్రీదేవి ఆయన పక్కనే భూతీర్థం, శ్రీతీర్థం అనే కొలనుల్లా మారుతారు. అయితే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరాహ రూపంలో భూమి మీద కొలువు తీరడంతో దేవదేవులు సైతం భూమి మీదకు వచ్చి ఆ స్వయంభూ విగ్రహానికి ఎదురుగా పుష్కరిణిలా మారిపోతారు. ఈరోజు మనం కలియుగ వైకుంఠంలా చెప్పబడే తిరుమల చరిత్రలోని మొట్టమొదటి అధ్యాయం ఈ భూమి మీద మొదలైంది. అయితే ఇలా ఏర్పడ్డ ఈ ఆదివరాహ క్షేత్రం తిరుమల కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. వరాహస్వామి కొలువు తీరిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒకరోజు శేషాచలం అడవిలో నివసించే నిషాదుడు అనే ఒక వేటగాడు వేట కోసం ఆ అడవిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే అలా తిరుగుతున్న నిషాదుడికి ఒకవైపు నుండి ఏదో ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తుంది. ఏంటా ఈ వెలుతురు అని మెల్లగా పొదల్లో దాక్కుని తొంగి చూస్తే స్వయంగా ఆ మహావిష్ణువే స్వయంభుగా వెలిసిన వరాహస్వామి విగ్రహం కనిపించింది. అది చూసిన నిషాదుడు అంతులేని ఆనందంతో భక్తితో ఆ విగ్రహం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం చుట్టూ ఉన్న చెట్లను తొలగించి విగ్రహాన్ని నీటితో కడిగి తను అడవుల్లో నుండి తెచ్చిన పళ్లను నైవేద్యంగా పెడుతూ, స్వామి, మీరు ఇక్కడికి ఎలా వచ్చారో నాకు తెలియదు, నాకే ఎందుకు కనపడ్డారో తెలియదు, కానీ నా ఎదురుగా ఉన్నది కేవలం రాయి మాత్రం కాదని నాకు తెలుస్తుంది. కానీ మీకు పూజ చేయడానికి ఒక్క మంత్రం కూడా రాని ఈ అడవి మనిషి కంటపడ్డారా అని బాధపడడం మొదలుపెట్టాడు. తన కల్మషం లేని భక్తిని చూసిన వరాహస్వామి వెంటనే ప్రత్యక్షమయ్యి, నిషాద, నన్ను పూజించడానికి మంత్రాలే అక్కర్లేదు, స్వచ్ఛమైన నీ మనసు చాలు. అయినా నేను కొలువు తీరుతున్న ఈ వరాహ క్షేత్రానికి నువ్వే మొదటి భక్తుడివి. అందుకే నిన్ను ఈ క్షేత్రానికి రక్షకుడిగా నియమిస్తున్నాను. ఇక నుండి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ప్రదేశాన్ని నువ్వే చూసుకోవాలి. నా దగ్గరకు వచ్చే ఋషులకు మునులకు నువ్వే దారి చూపించాలి అని చెప్పాడు. అది విన్న నిషాదుడి ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ వరాహస్వామి తనను ఆ క్షేత్ర రక్షకుడిగా నియమించడంతో ఇక ఆ రోజు నుండి వరాహ క్షేత్రం చుట్టూ అందమైన పూల తోటలను పెంచడం, అక్కడికి వచ్చే ఋషులకి మునులకి బసలు ఏర్పాటు చేయడం, ఆ క్షేత్రానికి వచ్చే దారిలో రాళ్లతో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేయడం లాంటి పనులు చేస్తూ క్షేత్ర రక్షకుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమేణా నిషాదుడు కూడా తనువు చాలించడంతో ఆ క్షేత్ర రక్షణ చూసుకోవడానికి ఎవ్వరూ లేక చుట్టూ నిశ్శబ్దంతో బంగారు కాంతిని వెదజల్లుతున్న ఆ వరాహస్వామి విగ్రహం చెట్ల మధ్యలోనే ఇరుక్కుపోయింది. అయితే అప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల తర్వాత శేషాచలం కొండకు దూరంగా ఉత్తర భారతదేశంలోని ఒక రాజ్యంలో శంకన మహారాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఒక అపారమైన విష్ణు భక్తుడు. అయితే ప్రతిరోజు మహావిష్ణువుకు పూజలు చేస్తున్నప్పటికీ అతనికి ఏదో తెలియని లోటుగా అనిపించేది. అసలు ఎందుకు అలా అనిపిస్తుందో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా శంకన మహారాజుకు మాత్రం అస్సలు అర్థమయ్యేది కాదు. దాని గురించి ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు.
అప్పుడే గాఢ నిద్రలో ఉన్న శంకన మహారాజు కలలో వరాహస్వామి ప్రత్యక్షమయ్యి, శంకన, నీకు నాపై ఉన్న భక్తిని చూసి నేను పరవశించిపోయాను. అందుకే కొన్ని వందల సంవత్సరాలుగా శేషాచలం కొండ మీదే శిథిలంగా పడిపోయిన నా శిలారూపానికి ఆలయాన్ని కట్టించే బాధ్యతను అప్పగిస్తున్నాను అని చెప్పాడు. ఒక్కసారిగా శంకన మహారాజు నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి నిజంగా తన కలలో వరాహస్వామి వచ్చాడా లేదా ఇదంతా నా భ్రమేనా అని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం తన రాజ్యాన్ని, సింహాసనాన్ని వదిలి కలలో ఆ వరాహస్వామి చెప్పిన ఆ శేషాచలం కొండల వైపుగా బయలుదేరాడు. అలా శేషాచలం అడవుల్లోకి ప్రవేశించిన శంకన మహారాజు కొన్ని గంటల పాటు వరాహస్వామి కోసం వెతికిన తర్వాత ఒకవైపు నుండి చల్లటి గాలి రావడం, అటువైపుగా నెమలి నాట్యం చేస్తుండడం కనిపించింది. ఏంటా అని దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ చెట్ల మధ్యలో చుట్టూ తీగలతో ఒక రాయి మీద దగదగా మెరిసిపోతున్న వరాహస్వామి స్వయంభువు కనిపించింది. అంతే, ఒక్కసారిగా శంకన మహారాజు మోకాళ్ల మీద కూర్చొని నిజంగా తన కలలోకి వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకొని ఆయన కోరిక మేరకు ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాలి అని డిసైడ్ అవుతాడు. అయితే శంకన మహారాజు వేదాల్లో శాస్త్రాల్లో ఆరితేరిన వాడు అవ్వడం వల్ల ఆ స్థలం మొత్తాన్ని క్లీన్ చేసి విగ్రహం చుట్టూ ఒక రాతి మంటపాన్ని నిర్మించి అడవిలో దొరికే పూలు పళ్ళను వరాహస్వామికి అర్పించి ప్రతిరోజు అభిషేకం చేసేవాడు. ఆ తర్వాతే అటుగా వెళ్తున్న ఋషులు మునులు అక్కడ తపస్సులు చేయడం, వరాహస్వామికి పూజలు చేయడం లాంటివి మొదలుపెట్టారు. అయితే కాలంతో పాటు వయసు పెరిగి ముసలివాడైన శంకన మహారాజు ఒక పౌర్ణిమ రాత్రి వరాహస్వామికి ఘనంగా అభిషేకం చేసి తన మూర్తి ముందు నుంచొని, ఓ ధరణి రక్షక, ఇన్ని సంవత్సరాలు నిన్ను పూజించే భాగ్యం నాకు దక్కినందుకు నా జన్మ ధన్యమైంది. ఇక నాకు జీవితంలో ఏ కోరికలు లేవు. ఉన్న ఒకే ఒక కోరిక నేను మీలో కలిసిపోవడం మాత్రమే. దయచేసి నా ఈ ఒక్క కోరికను తీర్చండి అని చెప్పి అక్కడే ఉన్న తీర్థం దగ్గర ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అయితే మరుసటి రోజు అక్కడికి వచ్చిన తన శిష్యులకు కేవలం తన కర్ర, వస్త్రాలు తప్ప శంకన మహారాజు కనిపించలేదు. అయితే శంకన మహారాజు ఆత్మను లీనం చేసుకోవడానికి సాక్షాత్తు ఆ వరాహస్వామి సుదర్శన చక్రమే స్వయంగా వచ్చిందని, అందుకే ఆ తీర్థాన్ని చక్రతీర్థం అనే పేరుతో పిలుస్తారు అని పురాణాల్లో మెన్షన్ చేసింది. అయితే సత్యయుగంలో నిషాదుడు, త్రేతాయుగంలో శంకన మహారాజు ఇద్దరు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు పూజలు నిర్వర్తించినప్పటికీ అసలు సిసలైన పూజా విధానం ఏంటని కానీ, పూజించే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కానీ అప్పటి వరకు ఎలాంటి పద్ధతి ఉండేది కాదు. అందుకే వరాహస్వామికి పూజ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఎలా చేయాలో తెలియక ఫలితం లేని పూజలను చేస్తూ ఉండేవారు. అయితే ఇదంతా గమనించిన విష్ణువు ఆయన్ను పూజించే ఏ ఒక్క భక్తుడి పూజ వృధా అవ్వకూడదు అని ఆయన్ని ఎలా పూజించాలో చెప్పే ఒక శాసనాన్ని పుట్టించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ద్వాపర యుగంలో వైఖానసుడు అనే తన మానసపుత్రుణ్ణి సృష్టించి తను శేషాచలం కొండ మీద ఉన్న వరాహ క్షేత్రానికి వెళ్ళి వైఖానస ఆగమనాన్ని రచించమని, వెళ్లేదారిలో తనకు ఎదురయ్యే రంగదాసుడు అనే ఒక భక్తుడిని కూడా తనతో పాటు వరాహ క్షేత్రానికి తీసుకుని రమ్మని ఆదేశించాడు. మిగిలిన కథ తర్వాతి భాగంలో చూద్దాం.